మనం ఏమీ అనకపోయినా సరే మన విశ్వాసం వాడికి నొప్పి. ఈ గొర్రె మందలాగా కొంపలమ్మటి తిరుగుతూ మీ బతుకులకి ఆరాధనా క్రమమే లేదు కాబట్టి మేమేమన్నా మీకులాగా కొంపలమ్మటి తిరుగుతూ ఈ వద్దు అని చెప్పాల్సింది హిందువుల దగ్గరికి కాదురా. ఏసు అష్టోత్తరం, ఏసు సుప్రభాతం, ఏసు మల్లెపూలు పెట్టుకోవటానికి వాళ్ళు ముత్తైదువులు. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. Hindu jana shakti నిధి సేకరణ గురించి ఎప్పుడు మనం వీడియో పెట్టినా కూడా ప్రతిసారి ఒక పది పదిహేను ట్రాన్సాక్షన్స్ తర్వాత ఈ ఫోన్పే, గూగుల్ పేలు నిరవధికంగా ఫెయిల్ అవటం, ఆ తర్వాత చెయ్యాలి అనుకున్న వాళ్ళు కూడా కొద్ది రోజులకి అది మర్చిపోవటం, మన నిధి సేకరణలో తమ విరాళాలని పంపలేకపోవటం జరుగుతుంది. అటువంటి వాటికి పరిష్కారంగానే రేజర్ పేని యాక్టివేట్ చేయడం జరిగింది. ఈ రేజర్ పే యొక్క లింక్ను కూడా దిగువన డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఛానల్లో కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది. అదేవిధంగా సదరు క్యూఆర్ కోడ్ని కూడా మనం డిస్ప్లే చేస్తూ ఉన్నాం. ఇకపై ఎవరైనా డొనేషన్ చేయాలి అనుకునే వాళ్ళు మీ ఫోన్పే, గూగుల్ పే నుంచి ఈ క్యూఆర్ ద్వారా చేయొచ్చు, లేదా ఈ లింక్ ద్వారా చేయొచ్చు. లేని పక్షంలో గూగుల్లో ఈ రేజర్ పే లింక్ను కాపీ చేసినా కూడా డైరెక్ట్ హిందూ జనశక్తికి రీడైరెక్ట్ అవటం జరుగుతుంది. సో మీరు డెబిట్ కార్డ్ ద్వారా, క్రెడిట్ కార్డ్ ద్వారా, లేదంటే బ్యాంక్ అకౌంట్ నుంచి కూడా ఈ అమౌంట్ని సనాతన ధర్మం కోసం, సనాతన ధర్మ పరిరక్షణ కోసం హిందూ జనశక్తికి పంపించడం వీలవుతుంది. అర్థం చేసుకుంటారని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. సాధారణంగా మా వీడియోస్ చూసి చాలా మంది క్రైస్తవులు ఏమంటూ ఉంటారంటే, ఎందుకురా పద్దాక మా దేవుడి మీద పడి ఏడుస్తూ ఉంటారు, పద్దాక మా దేవుడి మీద పడి ఏడుస్తూ ఉంటారు, మీ ధర్మం గురించి మీరు చెప్పుకోవచ్చుగా అంటూ ఉంటారు. ఇది విని చాలా మంది హిందువులు కూడా అంటూ ఉంటారు, ఎందుకంటే మీరు అని వాళ్ళ చేత మన దేవుళ్ళని అనిపించటం అంటారు. కానీ మనం ఏమీ అనకపోయినా సరే, మన మానాన మనం పని చేసుకుంటూ వెళ్తున్నా సరే, మన విశ్వాసం వాడికి నొప్పి, మన ధర్మం ఉనికిలో ఉండటమే వాడికి బాధ. అందుకే వాళ్ళు నిత్యము సువార్త పేరుతోటి మన కొంపలమ్మట తిరుగుతూ మన ధర్మం గురించి, మన దేశం గురించి, మన దేవుళ్ళ గురించి, మన ఆచార వ్యవహారాల గురించి నోటికొచ్చింది మాట్లాడుతూ నోటి విరోచనాలు చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు తాజాగా చూసుకుంటే Pranavananda Prabhuji మీ అందరికీ తెలుసు. ఆయన యువతలో భగవద్గీత పట్ల, భాగవతం పట్ల ఎంతటి శ్రద్ధ పెంచుతున్నారు, ఆసక్తిని పెంచుతున్నారు చూస్తూనే ఉంటారు. అయితే ఆయన ఒక ఆలయంలో జరిగే కైంకర్యాల గురించి, లేకపోతే ఆచార వ్యవహారాల గురించి అక్కడికి వచ్చిన భక్తులకి అక్కడికి వచ్చిన భక్తులకి ఈ గొర్రె మందలాగా కొంపలమ్మటి తిరుగుతూ ఇంకో దేవుడి గురించి విషం కక్కటం, ఇంకొకళ్ళ విశ్వాసం మీద విషం చిమ్మటం అలాంటివి ఏం చేయలే. ఆయన మన ఆలయంకి వచ్చిన భక్తులకి మన పద్ధతుల్లో మనం ఏం చేస్తాము అనే చెప్పారు. దాని గురించి విషం కక్కుతున్న ఈ ఊర కుక్క ఎవడో మొహం కూడా చూపించుకోలేకపోయాడు. మొహం చూపించుకోకపోయినా సరే నోటికి వచ్చింది మాట్లాడుతున్నాడు. ఏమన్నాడో ఒకసారి వినండి.
ఇది మతి తప్పి తిరుగుతున్న ప్రణవానందకు మాత్రమే, నా ప్రియ హిందూ సోదరులకు కాదు, గమనించగలరు. ఇతడు ఏం మాట్లాడాడో ఒక్కసారి చూడండి, కౌంట్ ఇద్దాం.
సాధారణంగా ఇక్కడ వరకే చూసేసి అసలు Pranavananda Prabhuji అనకూడని మాట ఏదో మాట్లాడేసి ఉంటాడు, కాబట్టి ఈడు ప్రణవానంద ప్రభుజీకి ఏదో కౌంటర్ ఇచ్చేస్తున్నాడు అని చాలా మంది అనుకోవచ్చు. అలాగే ఈ గాడిద కొడుకు ఎవడో మొహం చూపించుకోకుండా ఉంటాడు, నా ప్రియ హిందూ సోదరులకు కాదు అంటున్నాడు. ఒరే పెచ్చ, నీ ప్రియ హిందూ సోదరులు ఎవరుంటారా? నిన్ను నమ్మి నీ మాయమాటలు నమ్మి మతం మారటానికి సిద్ధపడేవాళ్ళు, లేకపోతే మతం మారకపోయినా ఇంచుమించు మతం మారిపోయామని ఫీల్ అవుతూ నీ మతం పట్ల నీ గుడ్డి దేవుడి పట్ల విశ్వాసం కలిగి ఉండేవాడు ఎవడైతే ఉంటాడో అలాంటి వాళ్ళని అంటావు, అంతేగా. సరే, పోతే ప్రణవానంద ప్రభుజీ ఫస్ట్ ఏం మాట్లాడారో విందాం రండి.
పెద్ద ఆయన పేరేమో బృందావన విహారి, చిన్న ఆయన పేరేమో వన విహారి. రెండు సార్లు అలంకరణ చేస్తారు. సాయంత్రం పూట నైట్ డ్రెస్ వేస్తారనమాట స్వామి. ఇప్పుడు చూడండి, మనం ఇంటికి వెళ్ళాక క్యాజువల్ గా మనం మొత్తం పార్టీ వేర్ రెడీ చేసుకొని పడుకోం కదా. ఇప్పుడు చూడండి ఎంత సుందరంగా పార్టీ వేర్ లో ఉన్నారు. దాని తర్వాత ఆయనకి రాత్రి పూట నైట్ డ్రెస్ వేసేసి అన్ని అలంకరణలు తీసేసి చిన్న పగడితో హాయిగా రాత్రి పూట పడుకునే పెట్టాగా కింద బెడ్ పెట్టి బెడ్ లో పడుకోబెడతారనమాట. స్వామి శయనం చేసినప్పుడు ఆయన ప్రైవేట్ టైం, రెస్ట్ టైం అన్నమాట.
అది పర్సనల్ టైం.
ఇక్కడ స్వామికి మధ్యాహ్నం పూట ఏసీ వేసి పడుకోబెడతారనమాట, మధ్యాహ్నం పూట రెస్ట్ ఉన్నప్పుడు. అందుకే ఇక్కడ ఏసీని కూడా మనం చూడొచ్చు. ఎండాకాలంలో ట్వంటీ ఫోర్ డిగ్రీస్ లో టెంపరేచర్ పెడతాం ఈ ఆలయానికి, ఎందుకంటే స్వామికి ఇక్కడ చాలా వేడవుతుంది, స్వామి కూడా భద్రంగా ఉండాలి అని.
ఇక్కడ వరకు స్టేట్మెంట్ విన్నారు కదా, ఈ స్టేట్మెంట్ వీడికి నొప్పి పుట్టింది. ఎక్కడ పుట్టింది అనేది వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. కానీ ఆ నొప్పి పుట్టినోడు మూసుకుని ఎక్కడైనా కూర్చోవాలా, ఆయింట్మెంట్ రాసుకోవాలి. కానీ ఇక్కడ మమ్మల్ని మెన్షన్ చేసి ఎరా మతోన్మాదులు అంటూ మాట్లాడాడు. వినండి.
ఎర్ర మతోన్మాదులారా, పాస్టర్స్ స్వస్థత వరాలతో ప్రజల్ని స్వస్థపరుస్తున్నారు అంటే ట్రోల్ చేసే మీరు మరి ప్రణవానంద వీడియో మీకు కనబడలేదా? ఇదేంట్రా దేవుడు డ్రెస్ వేసుకోవడమేంట్రా, పైగా నైట్ డ్రెస్ వేసుకోవడమేంట్రా, అలాగే ఏసీ పెట్టారేంట్రా, మీకు పిచ్చి బాగా ముదిరిపోయిందిరా, అర్జెంటుగా మిమ్మల్ని ఎర్రగడ్డ పిచ్చాసుపత్రిలో జాయిన్ చేయాలరా. మీలాంటి వారు ఫ్యూచర్లో వస్తారని కాబోలు వేమన గారు ఎప్పుడో ఒక పద్యం రాశారా చూడు. రాతి బొమ్మలకేల రంగైన వలవలు, గుళ్ళు గోపురములు కుంభములను, కూడు గుడ్డ తాను కోరునా దైవంబు విశ్వదాభిరామ వినురవేమ. అంత తెలిసిన వేమన గారి కన్నా గొప్పోలేంట్రా మీరు మతోన్మాద సన్నాసుల్లారా.
అదండి ఈ ఊర కుక్కగాడు ఏడుపు ఏంటయ్యా అంటే, మనం అక్కడ విగ్రహానికి బట్టలు కట్టడం కావచ్చు, ఏసీలు పెట్టడం కావచ్చు, ఇట్లాంటి వాటి గురించి ప్రణవానంద ప్రభుజీ చెప్పడం వీడికి నచ్చల. అయితే ఈ గాడిద కొడుక్కి ఫస్ట్ అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఎదటి వాడికి ఇబ్బంది కలగనంతసేపు నా మతాచారం నేను ఏదైనా పాటించవచ్చు, అది నా మత స్వేచ్ఛ. ఓకే, ఇక్కడ ఈ గాడిద కొడుకు మనం ఈ సాక్ష్యాల పేరుతోటి లేకపోతే ఈ స్వస్థతల పేరుతోటి ఎవడైతే కట్టు కథలు చెప్తా ఉంటారో అలాంటి వాళ్ళని ట్రోల్ చేస్తున్నామని ఏడుస్తా ఉన్నాడు. ఎరా, ఇక్కడ ప్రణవానంద ప్రభుజీ ఎక్కడైనా ఇదిగో ఈ విగ్రహం నుంచి వచ్చే నీళ్లు గారితే మీకు రోగం తగ్గిపోద్ది, ఈ విగ్రహానికి అక్షంతలేసాయి మీ నెత్తినేసుకుంటే మీ పాపాలు పోతాయి అంటూ తప్పుడు ప్రచారాలు ఏమైనా చేశారా? ఈ విగ్రహానికి మేము ఏ విధమైన కైంకర్యాలు చేస్తాము అనేది చెప్పారు. ఒరే ఎదవల్లరా, మీ బతుకులకి ఆరాధనా క్రమమే లేదు కాబట్టి, ఒక ఆరాధన విధానం లేదు కాబట్టి మీకు అర్థం కాదు.
కానీ మేము భగవంతుణ్ణి కేవలం విగ్రహంగా చూడట్లేదు, భగవంతుడు విగ్రహ రూపంలో మా కోసం వచ్చాడు అని చెప్పి మేము నమ్ముతున్నాం. ఎలా అయితే మామూలుగా ఒక అతిథి మన ఇంటికి వస్తే అతను కాళ్ళు కడుక్కోవటానికి, చేతులు కడుక్కోవటానికి నీళ్ళు ఇస్తాము, కూర్చోండి అంటూ కుర్చీ చూపించి మర్యాద చేస్తాము. తర్వాత కాళ్ళు తుడుచుకోండి లేదా చేతులు తుడుచుకోండి అని ఒక వస్త్రాన్ని ఏ విధంగా ఇస్తామో, ఆహారం ఏ విధంగా ఆఫర్ చేస్తామో, భోంచేయండి లేదా అల్పాహారం చేయండి అని, అలాగే భగవంతుడు కూడా నిజంగా మా కోసం వచ్చాడు అని మేము నమ్ముతున్నాం కాబట్టి ఇది కేవలం విగ్రహం కాదు, ఇది పదార్థం కాదు, ఇది యథార్థం అని మేము నమ్ముతున్నాం కాబట్టి భగవంతుడికి షోడశోపచారాలు అని చేస్తాం. అందులో ఆవాహనం చేయటం, ఆసనం సమర్పించటం, అర్ఘ్యం ఇవ్వటం, పాద్యం ఇవ్వటం, ఆచమనీయానికి ఇవ్వటం, నైవేద్యం చేయటం, హారతి ఇవ్వటం, ఇంకా ఎన్నో కైంకర్యాలు, ఇట్లాంటివి పదహారు రకాల ఉపచారాలు మేము భగవంతుడికి చేస్తాం. ఎందుకంటే అక్కడ భగవంతుడు నిజంగా ఉన్నాడు అని మేము నమ్ముతున్నాం. మా నమ్మకం మేము పాటించుకుంటుంటే, మా గుడికి వచ్చిన భక్తులకి మా వాళ్ళకి మేము చెప్పుకుంటుంటే నీకేడని వస్తుందిరా సన్నాసి, నీకెందుకు నొప్పి వస్తుందిరా ఎదవా? మేమేమన్నా నీకులాగా కొంపలమ్మటి తిరుగుతూ మీ దేవుడు సైతాను, మీ దేవుడు ఆ విగ్రహము అని మీరు ప్రచారం చేసినట్టుగా అక్కడ ప్రణవానంద గారు, ఇగో కృష్ణుడు గోవర్ధనగిరి పర్వతాన్ని చిటికెన వేల మీద ఎత్తాడమ్మా, ఒక గూట్లేగాడు ఉంటాడు, గొట్టంగాడు ఉంటాడు, గోసిగాడు ఉంటాడు, ఆడు బొత్తు మేకు కొడితే మేకు కూడా పీక్కోలేని సవటముండా కొడుకమ్మా అంటూ ఏమన్నా తప్పుడు ప్రచారం చేశారా? చేయలేదుగా. పోనీ అలా చేస్తుంటే నేను కూడా తప్పే అంట, అలా మాట్లాడకూడదండి అని. కానీ ఆయన అనలేదు కదా గాడిద, మరి నువ్వెందుకు పిసుక్కున్నావు అక్కడ? అంటే మా వాళ్ళకి మేము ఏం చెప్పుకోవాలో కూడా నువ్వే చెప్తావు, మేము ఏ ఆచారం పాటించాలో కూడా నువ్వు నువ్వు చెప్తే మేము వినాలా సన్నాసి. పోనీ నీకు అంత నచ్చకపోతే ఈ వద్దు అని చెప్పాల్సింది హిందువుల దగ్గరికి కాదురా, వీటిల్నే కాపీ కొట్టుకుని ఏసు అష్టోత్తరం, ఏసు సుప్రభాతం, ఏసు సహస్రనామం, ఏసు గాయత్రి, ఏసుమాల, మేరీమాల, బొంగుమాల, బొత్సుమాల అని చెప్పేసి అని తిరుగుతున్నారే బేవర్స్ గాళ్ళు రోడ్ల మీద. వాళ్ళకి చెప్పరా వెళ్ళి ఎదవా. నిన్న మొన్న ఆడెవడో పాలు పొంగించుకుని యేసుక్రీస్తు ఫోటో పెట్టుకుని గృహప్రవేశం చేస్తున్నాడు, అది హిందూ పద్ధతి. క్రైస్తవ ఉగాది కవి సమ్మేళనం, క్రైస్తవ ఉగాది పంచాంగ శ్రవణం అని పెడుతున్నారు, అది హిందూ పద్ధతి. క్రైస్తవ భోగి, క్రైస్తవ కనుమ, క్రైస్తవ సంక్రాంతి కూడా చేసుకుంటున్నారు, అది మాదే. ఒరే సిగ్గులేని ఎదవల్లారా, చివరికి మీ చర్చిల ముందు పెట్టుకుంటున్న ధ్వజస్తంభానికి కూడా మా ఆలయాలే ప్రేరణ. మీ చర్చిల ముందులు ఇచ్చుకుంటున్న హారతులు, గుండ్లు కొట్టించుకోటాలు, బొప్పనాలు ఇచ్చుకోటాలు, లేకపోతే లడ్లు అమ్ముకోటాలు, పులిహోరలు అమ్ముకోటాలు ఇవి ఉన్నాయి కదా, అవన్నీ కూడా మా ఆలయాల నుంచి కాపీ కొట్టిందిరా కబోది ఎదవ. ముందు బాగు చేసుకోవాలనుకుంటే ఆ ముండమోపులు అంతా బాగు చేసుకో, అర్థమైందా? మరి అన్నట్టు అసలు విషయం మర్చిపోయాను. మొన్నాడు ఎవడ అన్నాడు కదా, చర్చికి వచ్చే వాళ్ళు మల్లెపూలు పెట్టుకోవటానికి వాళ్ళు బజారు సంబంధులు కాదురా, పరిశుద్ధాత్మ సంబంధులు అన్నాడు కదా. నేను కూడా చెప్తున్నా, ఒరే మల్లెపూలు పెట్టుకోవటానికి వాళ్ళు ముత్తైదువులు కాదురా ముండలో, వాళ్ళు పెట్టుకోరు. ఎందుకంటే బజారు తిరుగుళ్ళు అలవాటు పడ్డ వాళ్ళు వాళ్ళు. బహుశా ఈ మాటకి ఎవరికైనా కాలిందనుకో, ముందు షాలెం రాజు గారిని జుట్టు పట్టుకుని ఈడ్చుకొచ్చి పోలీస్ స్టేషన్లో పడదొబ్బి అప్పుడు నా దగ్గరికి రండి. ఇది నా ప్రియ క్రైస్తవ సోదరులకు కాదు, అలాంటి మతోన్మాదపు లుచ్చా ఎదవలకే ఈ స్టేట్మెంట్. అంతేగాని నా ప్రియ క్రైస్తవ సోదరులు నేను అంటలేదురా, పిసుక్కోమాకండి పొట్లాలు ఎదవల్లారా. సో హిందూ బంధువులారా, చూస్తున్నారు కదా, మేం మాట్లాడుతున్నారు కాబట్టి మమ్మల్ని అంటున్నారు అనుకుంటున్నారు. ప్రణవానంద గారు ఏ మతాన్ని అనకపోయినా పాపం ఆయన మీద పడి ఎందుకు ఏడిచారు? ఎందుకంటే హిందుత్వం మీద పడి ఏడిస్తే తప్ప ఆ క్రైస్తవుల్ని ఎల్లకాలం మతం మారకుండా అలా అట్టి పెట్టుకోలేరు. అందుకే ఆత్మీయంగా బలపరుస్తున్నామనే పేరుతోటి వాళ్ళని హిందూ ద్వేషులుగా మార్చి క్రైస్తవ్యుల నుంచి బయటికి రాకుండా చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ గుర్తుపెట్టుకుంటారే, మీరున్నది అద్దాల మేడ. అక్కడ కూర్చుని మీరు ఎన్ని రాళ్ళు ఇసిరినా ఫస్ట్ మీ అద్దాన్ని పగలగొట్టుకునే ఆ రాయి బయటకు వస్తుంది. మేమున్నది ఏడంతస్తుల మేడ, మాది ఎప్పటికీ అంతే రైట్ రాయల్గా ఉంటుంది. మీరు అలా తలెత్తుకునే సనాతన ధర్మాన్ని చూడాలి. అర్థమైందా? మేము మిమ్మల్ని ఎప్పుడు కూడా చిన్న చూపే చూస్తాం. ఎందుకంటే ఆధ్యాత్మికతలో అధపాతాలనుకున్న అడుక్కు తినే ఎదవలరా మీరు. ఓ ఎండిపోయిన పీనుగుని ఇంటి ముందు ఏలాడేసుకుని మురిసిపోయే ఎదవలు మీకే అలా ఉంటే, సజీవమైన ప్రకృతిని, సనాతనమైన భగవంతుణ్ణి ఆరాధించే మేము ఇంకెలా ఉంటాంరా? ఎంత గర్వంగా ఫీల్ అవ్వాలి. అందుకే చెప్తున్నా, హిందువుగా జీవించండి, హిందువునని గర్వించండి, హిందువుగానే మరణించండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.